హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియో వచ్చేసి టమాటా చారు చేస్తున్నాను. చూడండి, చక్కగా టమాటా చారు అనేది నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, టమాటా చారు కోసం నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, రసం పౌడర్. వీటితో నేను చూడండి టమాటాలు నేను మిక్స్ పట్టేసుకుంటాను. టమాటాలు చింతపండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసేసాను. చూడండి, చాలా మెత్తగా చేసుకోవాలి. నేను స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసిన తర్వాత అది కొంచెం వేడయ్యే వరకు ఉంచుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో వెల్లుల్లి, తాలింపు దినుసులు అన్నీ కూడా కొంచెం వేగే వరకు ఉంచుకొని, దానిలో నేను సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొంచెం వేపుకుంటాను. దోరగా వేపుకుంటాను, బాగా వేగనవసరం లేదండి చారుకి. చూడండి, అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లో నేను నీట్గా కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసేసి, 4 రెమ్మల కరివేపాకు కూడా వేసేసి వేపుకుంటాను. కొంచెం వేగిన తర్వాత నేను మిక్సీ పట్టుకున్నాను కదండి, టమాటాలు చింతపండు కలిపి చిన్న బౌల్ అంత చింతపండు కలిపి రెండు కలిపి కూడా మిక్సీ పట్టేసాను. ఆ మిక్సీ పట్టేసిన గ్రేవీ దాంట్లో వేసాను. వేసి మనకి తగిన కావలసినంత చారుకి నేను వాటర్ పోసుకుంటాను. చూడండి, నేను కావలసినంత వాటర్ పోసుకున్నాను. చూడండి, దీంట్లో నేను ఒక 2 స్పూన్స్ సాల్టు, చింతపండు కూడా వేసాను కదండి, సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది, నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. దీంట్లోనే పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం ధనియాల పౌడర్, అవి మొత్తం వేసేసి ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత నేను రసం పౌడర్ ప్యాకెట్ తీసుకున్నాను కదండి, అది కట్ చేసి నేను కావలసినంత పౌడర్ అయితే వేసేస్తున్నాను. వేసేసి బాగా కలుపుకుంటాను. బాగా కలిపిన తర్వాత అది మనకి ఒక 10 మినిట్స్ వరకు మరగాలండి. మరిగితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టమాటా చారు. ఫ్రై ఏదన్నా పొటాటో ఫ్రై కానీ, బెండకాయ ఫ్రై కానీ, చికెన్ ఫ్రై కానీ దేంట్లో అయినా ఈ టమాటా చారు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఫ్రైలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఇంకా ఎలా అయినా చేయాలో మీరు కామెంట్స్ ద్వారా అయితే నాకు తెలియపరచండి, కామెంట్స్ చేయండి, ఏం పర్వాలేదు. ఓకేనండి. చూడండి, మనం చక్కగా మరిగించుకోవాలి దాన్ని. చారు అనేది ఎంత మరిగితే అంత చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా మరుగుతుంది. ఆయిల్ అంతా కూడా బాగా పైకి తేరే వరకు కూడా మనం మరిగించుకోవాలి. చూడండి, చాలా బాగుంటుందండి ఈ టమాటా చారు. ఇంతేనండి, చాలా సింపుల్గా టమాటా చారు అనేది నేను రెడీ చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.